శ్రీమాతలే నమ శ్రీగురుభ్యో నమ తదుపరి మకర రాశి మకర రాశి వారికి సంబంధించి సాధారణంగా ఈ గురు గమనంలో భాగంగా ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం వాస్తవంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మకరం అంటే ఏంటి అని అంటే మకరాన్ని పరాన్నజీవిగా మనం సంబోధిస్తూ ఉంటాం అంటే ఎవరో ఒకళ్ళ సపోర్ట్ లేకుంటే వీళ్ళు అయిపోతారు బాగా వీళ్ళు ఉదాహరణకు చిన్నప్పటి నుంచి తల్లి సపోర్టు తండ్రి సపోర్టు అన్న సపోర్టు భార్య సపోర్టు మామ సపోర్టు గారి సపోర్టు ఒకవేళ వాళ్ళు ఉన్నట్టుండి దూరం అయిపోయారు అనుకోండి చాలా లో అయిపోతారు మళ్ళీ దాన్ని వేరే వాళ్ళు భర్తీ చేసి ఫుల్ఫిల్ అయ్యేంత వరకు కూడా చాలా నర్వస్డ్గా ఫీల్ అవుతారు కాబట్టి ముసలి ఎలా అయితే నీటిలో ఉంటే వెయ్యని బలం వస్తుందో సంక్రమించగల సంక్రమించగలదో ఈ యొక్క మకర రాశి వారు కూడా అదే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ తత్వాన్ని వదిలేయండి స్వతహాగా మీరు మంచి తెలివి కళవంతులు మంచి ఆరోగ్యవంతులు ఎందుకు అనవసరమైనటువంటి ఒక మీ తత్వాన్ని అని చెప్పినా అనుకోండి అది వేరే విషయం ద్వితీయ స్థానంలో రాహు ఎప్పుడు కూడా ఫైనాన్షియల్ స్టేటస్ని మీరు బాగుంటే బాగాలేనట్టుగా బాగాలేకుండా అంటే అద్భుతంగా ఉన్నట్టుగా చేస్తాడు హే అతనికి ఏంటి మొన్ననే కారు కొన్నాడు నెట్ క్యాష్ ఇలా ఇసిరేసి కారు కొన్నాడు అంటాడు ఒకడు వచ్చి వాడికి ఏం జరిగిందో బ్యాక్ ఎండ్లో ఏం తెలియదు మీరు ఎంత లోన్ తీసుకున్నారు దానికి ఎంత కష్టపడ్డారు ఏమీ తెలియదు ఏమంటాడు కారు కొన్నారా అంతే ఇక కారు అసలు వాడికేం తక్కువ ఫుల్ డబ్బులు నెలకు ఏడు లక్షలు ఎనిమిది లక్షలు సంపాదిస్తున్నాడు అంటే మన కష్టం విలువ ఎవరికి తెలియదు ఎంత మనం సంపాదించేది ఏ పదివేలు ఇరవై వేలు అయితే కూడా లక్ష సంపాదిస్తున్నాడు అని మాట్లాడేటువంటి వాళ్ళు ఓ కోకళ్ళలో కాబట్టి దృష్టి అనేటువంటిది కూడా ఈ యొక్క ఫినాన్షియల్ స్టేటస్లో సంబంధించినటువంటి ద్వితీయ స్థానంలో రాహు ఉంటే వచ్చేటువంటి ఇబ్బంది తృతీయ స్థానం నందు శని శని చండాలలో ఉన్నాడు చండాల యోగంలో ఉన్నాడు కాబట్టి అస్సలు కమ్యూనికేషన్ ప్రాపర్గా ఉండదు మీ యొక్క అన్నదమ్ములు అక్క సంబంధించి మాట్లాడేటప్పుడు మీరు ఒకటి చెప్తే వాళ్ళు ఇంకోటి అర్థం చేసుకొని మిమ్మల్ని మళ్ళీ దూషిస్తూ ఉంటారు అలాగే ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వారికి అష్టమంలో కేతువు సప్తమంలో గురువు సప్తమా సప్తమంలో గురువు ఎప్పుడు కూడా మంచి చేస్తాడు సప్తమంలో గురువు బాగుండి స్థితిలో అంటే భార్యాభర్తలు అప్పటి వరకు ఎన్ని గొడవలో చికాకులు అన్న వాళ్ళు బాగా క్లోజ్ గా ఉంటారు చాలా సంతోషంగా ఉంటారు ఫిజికల్లీ మెంటల్లీ చాలా హ్యాపీగా ఉంటారు అయితే ఈ యొక్క సప్తమ స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు అష్టమ స్థానంలో కేతువు ఫినాన్షియల్ సంబంధించి పరివర్తన అంటే ఏదన్నా అప్పు చేసి తీసుకొని మనం చేయాల్సినటువంటి పనులు చేసి చాలా అద్భుతంగా చేసి దానివల్ల మళ్ళీ ఒక రూపాయి పుట్టించేటువంటి యోగం తొమ్మిదవ స్థానంలో రా శుక్రుడు మాత్రం అంత యోగించాడు దూర ప్రాంతాలు ప్రయాణం చేసేటట్టుగా ప్రోద్భవం చేస్తూ ఉంటాడు అలాగే ఈ యొక్క దశమ స్థానంలో బుధాయిత్య యోగం కుజుడు ఈ సూర్యుడు ఎప్పుడైతే బాగాలేకుండా ఉంటే రాజకీయ నాయకులకు బాగుండదు బుధుడు బాగుంటే బిజినెస్ మ్యాన్స్ అందరికి కూడా బాగుంటుంది అలాగే కుజుడు బాగాలేకుండా ఉంటే కూడా భూ సంబంధితమైనటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి భూమిని నమ్మకం చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు ఉంటాయి కానీ ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాతకి ఎవరైతే రైతులు చేతులతో కులవృత్తులు చేసేటువంటి వాళ్ళు ఉన్నారో రియల్ ఎస్టేట్ కూడా కాస్త యోగదాయకంగా ఉంటుంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే పూర్తిగా మీరు జాతకం విశ్లేషణగా కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ వాట్సప్ చేయండి డీటెయిల్డ్గా జాతకం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని అరవై డెబ్బై పేజీల్లో మీకు పంపించి డీటెయిల్గా మాట్లాడడం జరుగుతుంది కన్న వర్గాల వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం ఇప్పటి వరకు మనము గోచార రీత్యా గ్రహ సంచారాల రీత్యా మన రాశి ఎలా ఉండబోతుందనే విషయం తెలుసుకున్నాం అందులో భాగంగా ఇప్పుడు మనం ఏ మంత్రం చదివితే మనకు మంచిది చాలామంది ఉన్న గ్రహ సంచారాల్లో భాగంగా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారంటే భయము రాత్రి వేళలా మనం దూర ప్రాంతాలకు వెళ్ళి రావడము మగవారు కానీ ఆడవారు కానీ ఏదైనా సరే తెలవని ఆందోళన ధనం వెళ్ళిన ధనం తిరిగి వస్తుందా రాదా ఎవరికైనా డబ్బులు ఇస్తే వస్తాయా రావా ప్రమోషన్ పరంగా మాకు డబ్బులు వస్తాయా రావా సంతానం అందుతుందా లేదా వివాహం అవుతుందా లేదా ఏదైనా కార్యం అనుకుంటే వెనక్కి వెళ్ళిపోతున్నాం ముందుకు వెళ్ళట్లేదు భూమమ్మాలనుకుంటున్నాం అమ్మలేకపోతున్నాము ఏదో క్యాన్సర్ లాంటి మహమ్మారి ఒక పెద్ద బాధ వచ్చేసింది మాకు ఈ బాధలన్నిటి నుంచి బయటపడాలయ్యా ఎలా అని అడిగితే ఒకే ఒక్క మంత్రం చాలా పెద్దగా ఉంటుంది మంత్రం స్తోత్రం వాస్తవంగా ఇది అది నిత్యము కూడా ఓపిక ఉంటే పదకొండు మార్లు వినండి తర్వాత వీలైతే చదివే ప్రయత్నం చేయండి లేదనుకోండి రోజుకు కనీసం ఒక్క మారైనా సరే యూట్యూబ్లో ఈ స్తోత్రం ఉంటుంది అదేమిటంటే హనుమత్ బడబాలన స్తోత్రం హనుమత్ బడబాలన స్తోత్రము మీరు పాస్ చేసుకొని పక్కన రాసుకోండి కావాలంటే హనుమత్ బడబాలన ఇదే గనక కోల్కత్తాలో ఉన్న వాళ్ళైతే బా పలకదు వాళ్ళకి వా అని రాస్తారు హనుమత్ వడబాలన స్తోత్రం అని రాస్తారు కానీ మనం హనుమత్ బడబాలన స్తోత్రము అని ఉంటుంది ఇంకా వీలైతే రస్ రాజ్ మహారాజ్ అనే ఒక ఆయన చాలా అద్భుతంగా ఈ యొక్క స్తోత్రాన్ని పాడడం జరుగుతుంది అది వినండి వీలైతే వీలైతే మనకు అది కింద షేర్ చేసి లింక్ కాపీ చేసుకొని ఎంపీ ఫోర్ డౌన్లోడ్ ఎంపీ త్రీ డౌన్లోడ్ చేసుకొని ఎప్పుడు ఫోన్లో పెట్టుకోండి నిత్యం ఈ స్తోత్రం వినడం అతీతమైనటువంటి శక్తిని ఇస్తుంది మనం సాధారణంగా షార్ట్స్లో ఈ వాయిస్ వినుంటాం ఓం హం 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 హను హనుమంత ఓం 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 చపల చలంత ఇలా ఒక వాయిస్ వస్తుంది ఒక ఆయనది ఆయనే రసరాజ మహారాజా అని ఒక ఆయన ఉన్నారు ఆయన చాలా అద్భుతంగా ఈ బడబరా స్తోత్రాన్ని పాడారు గూస్ బస్ అంటారు కదా రోమాలు ఎక్కబడుచుకోవడం ఇలాంటివి జరుగుతాయి అది వింటే దానివల్ల అసలు నిజంగా ప్రెజెంట్గా స్నానం చేసి హెడ్ ఫోన్స్ పెట్టుకొని కూర్చోండి ఏదో తెలవని ఒక అద్భుతమైనటువంటి శక్తి మీ లోపలికి వచ్చినట్టుగా మీరు భావన చేస్తారు కాబట్టి ఇలాంటివి మీ అందరికి శక్తినిస్తుంది అందుకని అలా చదవాలనేది నా ఉద్దేశం అలాగే ప్రతి ఒక్క స్త్రీ కూడా ఇంట్లో ప్రతి రోజు కూడా కుంకుమార్చన చిన్న గౌరవం చేసి పెట్టుకోండి కుంకుమార్చన అమ్మవారికి చేయండి అది కూడా దుర్గా కవచం అని ఉంటుంది ఈ దుర్గా కవచము దుర్గా అమ్మవారి ఆపాదాల మస్తకము కూడా వర్ణన చేస్తూ ఉంటుంది శృణోదేవి ప్రభక్షామి కవచం సర్వసిద్ధి దంపటిత్వాటాచేత సంకటాత్ ఇలా ఉంటుంది ఇది అలా మీరు ప్లే చేసుకొని అమ్మవారిపైన కుంకుమ వేస్తూ ఉండండి నిత్యం ఆ కుంకుమ పెట్టుకొని పోండి అమ్మవారు ఎప్పుడు ఒక వలయంలో మీ చుట్టూ వేర్పడి ఉంటుంది ఈ రెండు మీకు మంచి శక్తినిస్తాయి ఆ విధంగా వాటిని పారాయణగా చేయండి చాలా మంది డబ్బు కావాలండి మాకు అని అంటారు మీకు డబ్బు అంటే నేను ఒకటే అడుగుతా మీరు ఐశ్వర్యవంతులు కావాలా ధనవంతులు కావాలా అని అడుగుతా అదేమిటండి రెండు ఒకటే కదా అందరూ అనేది అంతే కదా లేదండి చాలా తేడా ఉంది ఐశ్వర్యవంతుడి యొక్క లక్షణం ఏంటంటే మనం సంపాదించిన సంపాదన మన ఇంటి దాకా రావడం ఆ డబ్బు మన కోసం మన కుటుంబం కోసం భార్య పిల్లల కోసం ఖర్చు పెట్టడం వీలైనంత వరకు తిన్న తిండి అడగడం కంటి నిండా నిద్రపోవడం ఎవరైనా ఆపదంటే వస్తే వచ్చి ఇలా చేయి ఇచ్చే పరిస్థితులు ఉండడం తప్ప దేహ్యాన్ని చాచకుండా ఉండడం అలాగే ఇంట్లో ఉన్నటువంటి పెళ్ళం పిల్లలు అందరూ కూడా సంతోషంగా ఉండడం ఎన్నడూ తిండికి లోటు లేకుండా ఉండడం వీలైనంత వరకు కూడా ఎప్పుడు కూడా ఆనందంగా రోజుకొక్కసారన్నా నవ్వుతూ ఉండడం ఇది ఐశ్వర్యవంతుడి లక్షణం మరి ధనవంతుడి లక్షణం డబ్బు ఉంటుంది తిండి టైంకి ఒంటి నిండా రోగాలు భార్యాభర్తలు అసలు ఎప్పుడో వారం ఒకసారి ముఖం ముఖం చూసుకుంటారు కడుపు నిండా తినరు కంటి నిండా నిద్రపోరు డబ్బు కోసం ఒకటే ఆతృత ఇంతకు ఎవరన్నా ఉన్నాడాయ్యా తినడానికి అంటే వంశం ఉండదు పిల్లలు పుట్టరు వాటి కోసం ట్రీట్మెంట్లు ఒకవేళ కడుపు నిండా తిన్న రోజు తర్వాత వారం రోజులు ట్రీట్మెంట్లు దీన్ని ధనవంతుడి లక్షణం అంటారు డబ్బు ఉంటుంది కానీ ఒకటి నిండా రోగాలతో ఇబ్బందులతో ఉంటారు కాబట్టి మనం ఐశ్వర్యవంతులు అవ్వాలనంటే నిత్యము మూడు సార్లు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామావళి అంటుంది స్తోత్రాలు చదువుతున్నారు చాలా మంచి స్తోత్రం చదివే మంచిదే కానీ శతనామావళి అత్యంత శక్తివంతమైంది ఏమిటి అంటే ఆ మంత్రము ఓం ప్రకృత్యై నమ ఓం వికృత్యై నమ ఓం మహామాయి నమ ఇలా ఓం నమతో ఎండ్ అవుతుంది ఓం తో ప్రారంభమై నమహతో ఎండ్ అవుతుంది అలా నూటెనిమిది ఉంటాయి ఈ ఎనిమిది పొద్దున మధ్యాహ్నం సాయంత్రం అలా చదువుతూ ఉంటే నూటికి వచ్చేస్తుంది అండి కొన్ని రోజులకి అప్పుడు ఏం చేస్తారంటే ప్రెసింట్ గా కూర్చొని అమ్మవారి ధ్యానంలో ఆ అష్టోత్తర శతనామా వాళ్ళు చదవడం వల్ల విశేషమైనటువంటి ఐశ్వర్యం నీకు అందుతుంది అలాగే చాలా మంది వివాహం కావట్లేదు సంతానం అవ్వట్లేదు ఆరోగ్యం బాగుండట్లేదు అనేటువంటి వాళ్ళు ఉన్నారు వారందరి కోసము కూడా ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు సర్వాంగ పాశుపతం ఆరోగ్యం బాలేని వారికి పెళ్లి కాని అబ్బాయిలకైతే కన్యా పాశుపతం పెళ్లి కాని అమ్మాయిలకైతే వరపాశుపతం అలాగే ఆరోగ్యం బాలేని వారి కోసము సర్వాంగ పాశుపతము అలాగే సంతానం కాని వారి కోసము సంతాన పాశుపతం అనేటువంటి హోమాలు నిర్వహించబడుతుంది ఆసక్తి గలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు అందరూ వీడియోస్ చూస్తున్నారు ఎవరు కూడా లైక్ చేయట్లా ఒకవేళ లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేయట్లేదు మీరు కానీ సబ్స్క్రైబ్ చేస్తే నా బోటి వాళ్ళు ఈ ఛానల్లో చెప్పుకునే వాళ్ళందరికీ కూడా కాస్త ప్రోత్సాహంగా ఉంటుంది అమ్మ పర్లేదు నా వీడియోస్ చూసి వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు అని నా మీద కూడా నాకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది సో కొంచెం నా కాన్ఫిడెన్స్ని ఇంకా బిల్డ్ చేసేదానికి గాను సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే సుఖినో భవంతు స్వస్తి